Hi friends, welcome to our channel. Friends, మనందరికీ సొంత ఇల్లు అంటే అందరికీ ఒక కళ. సొంత ఇల్లు కట్టుకోవాలంటే ప్రతి ఒక్కరికి ఒక అనుభూతి లాగా ఉంటారు. పెద్దలు చెప్తారు కదా, పెళ్లి చేసి చూడు ఇల్లు కట్టి చూడని. అలాంటి సామెత మధ్యతరగతులకు కదండి, సెలబ్రిటీకైనా కూడా ఇల్లు అనేది ఒక పెద్ద కళ. అలాంటిది మనందరికీ తెలుసు కదా, రూల్స్ రంజన్లో బాగా దూసుకెళ్తున్న హీరో kiran abbavaram. kiran abbavaram కొత్తగా ఇల్లు అయితే కట్టించాడు. అతను ఎక్కడో కాదు, తన సొంత ఊర్లోనే కడప జిల్లా రాయూరు ఉంది కదా, అక్కడనే అతనైతే సొంత ఇల్లు కట్టించుకుంటున్నాడు. దీనికి సంబంధించిన వీడియోలు మరియు ఫొటోస్ అన్ని తన సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్లో అయితే షేర్ చేశాడు. దీన్ని చూసి ప్రతి ఒక్కరూ ఆయన అయితే అభినందిస్తున్నారు. ఆయన ఎన్నో సినిమాలు చేసి, ఏది ఎస్ఆర్ కళ్యాణ మండపం అని, రాజావారు రాణివారు అని, ఇలాంటి చాలా చాలా సినిమాలు తీసి మంచి ఫేమ్ సంపాదించుకున్నాడు. ఆయన తీసిన ప్రతి ఒక్క మూవీ ఎలా ఉందంటే చూడ్డానికి కళ్ళకు కట్టినట్టు ఒక ఆనందంగా, లవర్స్కి అయితే మిస్మరైజింగ్, అసలు మర్చిపోలేని ఒక జ్ఞాపకం లాగా అంత మంచి సినిమాలు తీస్తున్నాడు. అతను ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాడు. అసలు మీరేమనుకుంటున్నారు ఆ ఇల్లును చూసి? ఇలాంటి వారిని మనమే ఎంకరేజ్ చేయాలి. అదిగాక రూల్స్ రంజన్ సినిమా గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఆ ఇంటి సరౌండింగ్లో ఎవరైనా ఉంటే గిన వెళ్ళిన వాళ్ళందరూ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.